ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. బంగ్లాదేశ్లో ఒక కొత్త స్వరంగ మార్గం బయటపడింది. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫ్లైటో, బస్సో లేదా మన ఓన్ వెహికల్ కారో బండి మీదనో వెళ్తాం. లేదు అంటే ట్రైన్స్లలో వెళ్తూ ఉంటాం. కానీ బంగ్లాదేశీలు మాత్రం స్వరంగ మార్గాలలో వస్తారు. అసలు ఈ స్వరంగ మార్గం గురించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. సో బంగ్లాదేశ్ దీనికి ఇండియాకి I mean West Bengal West Bengal అంటే మన ఇండియా కిందకే వస్తుంది కాబట్టి almost eight hours forty minutes time, eight hours forty minutes నార్మల్గా. అంటే మీ యొక్క వెహికల్ కానీ ఏదన్నా ట్రైన్ అలా తీసుకుంటే ఫ్లైట్స్లో తక్కువ అయిపోతుంది. కానీ ఒక వ్యక్తి, ఆయన పేరు సద్దాం సతీ. అయితే ఈయనకి సంబంధించి ఈయన ఇంట్లో ఉండేది ఇద్దరే, ఇద్దరు మాత్రమే ఉంటారు. ఆయన ఆయన వైఫ్, ఓన్లీ టూ మెంబర్స్. కానీ ఈయనకి సంబంధించి మనం ఇప్పుడు ఇన్డెప్త్గా ఓన్లీ ఈయన చుట్టూరుగానే బంగ్లాదేశ్ మొత్తం తిరుగుతుంది అనమాట. ఎందుకంటున్నంటే ఈయన ఇల్లు ఏదైతే ఉందో అది బంగ్లాదేశ్కి దగ్గరలో ఉన్న విలేజ్లో ఉంటుందన్నమాట. అయితే ఆ విలేజ్లో ఈయన గత కొన్ని సంవత్సరాలుగా ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీతోని, అది కూడా వాళ్ళిద్దరే ఉంటున్నారు. కానీ ఎప్పుడైనా వాళ్ళ ఇంటి సైడ్ వెళ్తే పొద్దున ఒక పది మంది, సాయంత్రం ఇంకో పది మంది వాళ్ళ ఇంటి నుంచి బయటకు వస్తూ కనిపిస్తారు. వాళ్ళ ఇంటి నుంచి మార్నింగ్ ఓ టెన్ మెంబర్స్, ఈవినింగ్ ఓ టెన్ members అలా బయటకు వస్తూ కనిపిస్తారు. అప్పటికి వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించి వెస్ట్ బెంగాల్ సీఎం మమతా గారికి ఆ విషయం చెప్పారు. కాదండి, ఈ ఈ పెద్ద మనిషి ఇంట్లో ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి చెప్పారట. కానీ మనం ఎందుకు ఇట్టమాయే, చిచి ఆహా బంగ్లాదేశ్లో అట్లా చేయరమ్మా అస్సలు, చిచి బంగ్లాదేశ్లో మస్తు మంచోళ్ళు అని చెప్పేసి ఆ కేసుని కొట్టి పారేసింది. అసలు సంబంధం కూడా లేదు, పట్ కనీసం వినం కూడా వినలేదంట. అయితే అప్పటికే అక్కడ ఎందుకో ఏదో తేడాగా ఉంది, ఎక్కడో ఏదో చిన్న మిస్టేక్ జరుగుతుంది, ప్రతిరోజు ఎందుకు ఇలా వస్తున్నారు అని చెప్పేసి అక్కడి ప్రజలు దాని మీద కొంచెం ఇంట్రాగేషన్ లాగా వాళ్ళే పోలీసులు అయిపోయి ఇంక వాళ్ళే ఇంకెట్లా గవర్నమెంట్ చేసి పాడు కాదని చెప్పేసి వాళ్ళు ఏం చేసిర్రు, సరే ఇప్పుడు వెళ్దాము వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి చూద్దాము అంటే నేను మీకు ఒకసారి అది you know plan చూపిస్తాను అనమాట. క్రేజీ ఉంది తెలుసా వాళ్ళ ఇంటి దగ్గర.
ఆ సద్దాం అనే ఈ వ్యక్తికి సంబంధించి ఆయన ఇంటి దగ్గర ఎంత మంచి సొరంగ మార్గం అంటే అంత మంచి సొరంగ మార్గం. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది ఆయన ఇల్లు అనుకుందాం. ఓకే, ఈ ఇంటికి సంబంధించి ఇక్కడెక్కడో బంగ్లాదేశ్ ఉంది, ఇంకొంచెం దూరంలోకి ఇలా ఎనిమిది కిలోమీటర్లు ఇది పట్టుకోండి ఇప్పుడు. సో ఇక్కడ నుంచి ఓ సొరంగ మార్గాన్ని చేసి వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ నుంచి ఓ సొరంగ మార్గాన్ని చేసి దాన్ని ఇక్కడ ఒక డోర్తోని కప్పెట్టేసిండు. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి ఎట్లా దీని తర్వాత ఏందో చూడబోతారు ఎవడైనా కూడా, ఆ డోర్ ఉన్నది ఇడికే ఇల్లు అయిపోయిందేమో అనుకుంటారు కదా. కానీ ఇప్పుడు వీళ్ళ మీద డౌట్ ఉన్నది కదా, అందుకోసం అని చెప్పేసి అక్కడ పోలీసులు ఏం చేశారంటే, ఇన్నిసార్లు కంప్లైంట్ ఇస్తున్నారు కదా, ఒకసారి ఆ బ్యాక్ డోర్ సైడ్ కూడా ఏముంది అని చెప్పేసి చూడ్డానికి వెళ్తే ఈ సొరంగం అంతా బయటపడింది. ఆల్మోస్ట్ ఐదు లక్షలకు పైగా మంది ఇప్పటికే ఇటు బంగ్లాదేశ్ నుంచి వెళ్ళిపోమని చెప్పారు. ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ని బంగ్లాదేశ్ వాళ్ళని, బంగ్లాదేశీ ఐడెంటిటీ ఉన్న వాళ్ళని, పాస్పోర్ట్ ఉన్న వాళ్ళని వెస్ట్ బెంగాల్ నుంచి వెళ్ళిపోమన్నారు. వెస్ట్ బెంగాల్ నుంచి వెళ్ళిపోమని చెప్పినప్పటికీ కూడా ఇంకా అడ్డదారులలో అక్రమంగా అక్కడికి వచ్చి అండ్ వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇలా చేస్తున్నారు అనేది ఇప్పటికి ఎలాంటి క్లారిటీ లేదు. ఈ విషయము ఎన్నో సంవత్సరాల ముందు కూడా బయటపడింది, అప్పుడు కూడా ఎలాంటి యాక్షన్ లేదు, ఇప్పుడు కూడా ఎలాంటి యాక్షన్ లేదు. ఎందుకో నేను మీకు రీజన్ చెప్తా. ఇప్పుడు ఐదు లక్షల మంది వచ్చారు కదా, వీళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇప్పిస్తారు, ఆధార్ కార్డ్స్, ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తారు, ఇండియన్ సిటిజన్షిప్ ఇప్పిస్తారు. ఎందుకు? ఓటెయ్యనికి. ఎస్, ఇదంతా జరుగుతుంది ఎందుకు అంటే ఒక్క ఓటు కోసం. ఒక్క ఓటుతోనే కదా తేడాలన్నీ అయ్యేటి. ఆ ఓటు కోసమే అక్కడి గవర్నమెంట్ పండుతున్న కుట్ర ఇది. అంతెందుకు ఇప్పటికీ కూడా ఇప్పుడు అక్కడ ఉన్న గవర్నమెంటే కాకుండా అపోజిషన్స్ ఎవరెవరైతే ఉన్నారో అక్కడ నుంచి వచ్చేటోళ్ళందరినీ దారులన్నీ కట్ చేసి పడేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్కి మనకు ఆల్మోస్ట్ ఎయిట్ అవర్సే జర్నీ. నిజం చెప్పాలంటే వెస్ట్ బెంగాల్ నుంచి ఏకతక్క చెప్పాలంటే ఒక తెంపి కొడితే రెండు మూడు గంటలు, దానికన్నా మించి ఎక్కువ ఉండదు. అయితే ఆ టూ అవర్స్ టూ అవర్స్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆ రెండు గంటల ప్రయాణం అప్పుడు చేసి ఎలక్షన్ల టైంలో ముందు వస్తారనమాట. ఎలక్షన్ వస్తుంది, ఇంకో వన్ మంత్ ఎలక్షన్ ఉంది అనే టైంకి వస్తారు. వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, ఓట్లు వేస్తారు. ఓటేసిన తర్వాత పరార్, వాళ్ళకి సంబంధం లేదు. ఇంకా వాళ్ళకి ఓటేసినందుకు ఇన్నన్ని పైసలు ఇస్తారు. ఇప్పుడు అర్థమైంది కదా మీకు? ఎస్. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఒక్క ఓటు కోసం.
అందుకోసమే మమతా బెనర్జీ ఏం చేసింది, ఈ ఐదు లక్షల మందిని నువ్వు పంపించొద్దు అని చెప్పి వీళ్ళెవ్వరిని కూడా పంపించకుండా వీళ్ళు వెళ్ళిపోయారు, కొంతమంది వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ తీసుకురావాలా అని చెప్పి చాలా అంటే చాలా ప్లాన్స్ వేస్తున్నారు. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే నిజానికి వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశీలే ఎక్కువ ఉంటారు తెలుసా. ఇప్పుడు పది మందిని తీసుకుంటే అలా ముగ్గురు నలుగురు బంగ్లాదేశీలే ఉంటారు. అంత దారుణమైన స్టేజ్కి వచ్చింది. మరి ఇంత అవుతున్నా అక్కడి గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుంటలేదు అంటే, ఇన్ని సంవత్సరాలు వెస్ట్ బెంగాల్లో ఏమైనా ఎందు ఏం జరిగినా కూడా కన్ను కనీసం ఇటు జరగలేదు ఇటు జరగలేదు, నాకేం సంబంధం, నాకెందుకు, ఇంతే ఉండే. అంతెందుకండి, వెస్ట్ బెంగాల్ అన్నిటికంటే ఎక్కువగా రేప్స్, మర్డర్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ అన్నిటికీ సంబంధించి కూడా ఏమైనా ప్రూఫ్ అడిగినాం అనుకోండి, మాకేం తెలుసు, గవర్నమెంట్కి ఏం సంబంధం అని తీసి పారేస్తుంది, కరివేపాకును తీసి పారేస్తుంది తీసి పారేస్తుంది. మరి అక్కడ వాళ్ళకైనా సిగ్గు లేదా ఈమెకి ఎందుకు ఓటేస్తున్నారంటే, వాళ్ళు ఓటేస్తలేరు, వీళ్ళే ఓటేస్తున్నారు, వీళ్ళందరే ఓటేస్తున్నారు. వాళ్ళు ఓటేయడంతోనే ఆ పది పర్సెంట్ ఆ ఇరవై పర్సెంట్ ఆమె గెలవడానికి మెయిన్ రీజన్స్ అవుతున్నాయి. ఇలా బంగ్లాదేశీలు అడ్డదారులలో ఇండియాకు వస్తూ వెస్ట్ బెంగాల్ని వాళ్ళ అధీనంలో చేసుకుంటూ ఉన్నారు. రేపటి రోజు వెస్ట్ బెంగాల్ ఒకానొక సందర్భంలో బంగ్లాదేశ్ కాదు ఇండియాలో ఉండిందని చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చేటట్టే ఉన్నారు. నిజం చెప్పాలంటే వెస్ట్ బెంగాలే కాదు, బంగ్లాదేశీల ప్లాన్ ఇంకా ఇంకా పెద్దగా ఉంది. వాటన్నిటికీ సంబంధించి కూడా కంప్లీట్గా ఒక వెస్ట్ బెంగాల్ చేస్తున్న సపోర్ట్ వల్ల ఇక్కడి వరకు వచ్చింది. సో మీరే మనకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.